సర్వే జనా సుఖినో భవంతు. మంచి ఆలోచనలే మనందరికీ శ్రీరామరక్ష. మామూలుగా మనం ఉదయమే న్యూస్ పేపర్ చదువుతూ చేతిలో కాఫీ కానీ టీ కానీ తీసుకొని తాగుతూ చదువుతాం. కానీ ఆ సమయంలో న్యూస్ పేపర్లో ఆహ్లాదకరమైన విషయాలు, భగవంతునికి సంబంధించిన విషయాలు లేదా స్పోర్ట్స్ కానీ ఇటువంటి విషయాలు చదువుతూ మనం కాఫీ టీ తీసుకుంటే పర్వాలేదు. కానీ బాధాకరమైన విషయాలు అంటే యాక్సిడెంట్లు, అనారోగ్యాలు, ఆత్మహత్యలు, మానభంగాలు ఇటువంటి విషయాలు చదువుతూ మనము కాఫీ టీ తాగడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మనం కాఫీ టీ తాగడం వల్ల ఆనందాన్ని పొందుతున్నాం, కానీ చదువుతున్న విషయాలు చాలా బాధాకరమైన విషయాలు. అంటే మనం ఆనందంలో ఉంటూ బాధాకరమైన విషయాలు చదువుతూ మనము ఒక విధంగా చెప్పాలంటే చేయడం చాలా తప్పు. ఆ విషయాలు చదవాలి అంటే ఆ విషయాలు ఎప్పుడు చదవాలి అంటే ఇటువంటి బాధాకరమైన సంఘటనలు ఎప్పుడు చదవాలంటే మనము మన కాఫీ టీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ న్యూస్ చదువుతూ వాళ్ళకు మంచి జరగాలని భగవంతుని ప్రార్థించాలి. ఎందుకంటే మనం రెండు చేతులు జోడించి భగవంతునికి ప్రార్థన చేయాల్సిన విషయాలు అవి. ఎవరో చాలామంది బాధలో ఉన్నప్పుడు మనమేదో ఎంజాయ్ చేస్తూ చదవాల్సిన న్యూస్ కాదు. అలాగే ఎందుకంటే మనం ఏ పేపర్లో ఏ సంఘటన చదివి వాళ్ళ బాధలో ఉంటే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తే వెంటనే భగవంతుడు మన ప్రార్థన ఆలకించి, ఎందుకంటే మిగతా బిడ్డల కోసం మనం ప్రార్థన చేస్తున్నప్పుడు భగవంతుడు చాలా ఆనందపడతాడు. వెంటనే భగవంతుడు ఆ కుటుంబానికి ఆశీస్సులు అందిస్తాడు. అందువల్ల అందరూ సర్వేజన సుఖినోభవంతు అంటూ పది మంది మేలు కోరుకోవాలి. ఇలాగే ఇంట్లో మనం పిల్లల ముందు మంచి విషయాలు మాత్రమే మాట్లాడుకోవాలి. అదే వారికి శుభాన్ని ఇస్తుంది. మనం చాలాసార్లు ఏం చేస్తుంటాం, పిల్లలు ఉండగా మనం వేరే వాళ్ళ మీద విమర్శలు చేయడము, మన ఈర్ష్యాద్వేషాలు చూపడం, లేదా స్వార్థంతో కూడిన విషయాలు మాట్లాడుకొని ఇవన్నీ చేస్తుంటాం. ఇవన్నీ చేయడం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ వచ్చి అవి మన పిల్లల మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని కూడా ఇబ్బంది పెడుతుంటాయి. ఎప్పుడైతే మనం మంచి విషయాలు మాట్లాడుకుంటామో, ఎప్పుడైతే మనం ఇంట్లో పూజ పూజలు చేసుకుంటామో, ఎప్పుడైతే మనం దగ్గరున్న గుడికి వెళ్ళొస్తుంటామో, ఇవన్నీ మన పిల్లలకి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తాయి. మన పిల్లలకి కాకుండా చుట్టుపక్కల కాలనీలో ఉన్న వాళ్ళకి కూడా ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలా కాకుండా మనం చేసే చెడ్డ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో, అనవసరమైన విషయాలు ఏదైతే మాట్లాడుతున్నామో అది నెగిటివ్ వైబ్రేషన్స్ రావడం వల్ల అది మన పిల్లల్ని కానీ చుట్టుపక్కల ఉన్న వారిని కానీ అనారోగ్యాలకి, అలాగే వాళ్ళ మనశ్శాంతిని కూడా తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి అనవసరమైన ఆలోచనలు చేయకుండా మంచి ఆలోచనలు చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు అంటూ అందరూ ఆనందంగా ఉందాం.